అగ్నివీర్ లేదా అగ్నిపథ్ స్కీమ్ ఏదైతే ఉందో దానిపైన విపక్షాలు ఎప్పటికప్పుడు దుమ్మెత్తి పోస్తూనే ఉన్నాయి. రాహుల్ గాంధీ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని తొలగిస్తామని చెప్తూ ఉన్నారు. మరోవైపు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ నేతలు చెప్తున్నది ఏంటి అంటే, ఈ అగ్నివీర్ లేదా అగ్నిపథ్ స్కీమ్ వలన భారత రక్షణ రంగం బలోపేతం అవుతూ ఉన్నది, దీని వెనుక ఉన్నటువంటి దీర్ఘకాలిక లక్ష్యాలు వీళ్ళకి అర్థం కాక ఈ విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పి. వీటి నడుమనే ఆర్మీని అండ్ అగ్నివీరులను కంపేర్ చేస్తూ కూడా జరిగిన రప్చర్ మనం చూసాం. తాజాగా అగ్నివీరులకు కొన్ని కంపెనీలు రిజర్వేషన్లు ప్రకటించాయి. ప్రైవేట్ కంపెనీలు కూడా వారిని మేము తీసుకుంటాము, మాకు సంబంధించిన కొన్ని విభాగాల్లో అంటూ ఉన్నాయి. అంటే వారిని ప్రిఫర్ చేస్తాం, ప్రియారిటీ కింద తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. అదొక శుభ పరిణామం. తాజాగా హర్యానా ప్రభుత్వం కూడా ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. నిజంగా మరి అగ్నివీరులు లేదా అగ్నిపథ్ స్కీమ్ మీద అందులో జాయిన్ అయిన వాళ్ళ మీద అంత సాఫ్ట్ కార్నర్ ఉంటే కనుక కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. మరి అగ్నివీరులకు హర్యానా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో 10% రిజర్వేషన్ కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని మాట్లాడారు. అగ్నిపథ్ పథకాన్ని 14 జూన్ 2022న ప్రధాని మోదీ అమలు చేశారు. ఈ పథకం కింద అగ్నివీర్ 4 సంవత్సరాల పాటు ఇండియన్ ఆర్మీలో చేరుతారు. మా ప్రభుత్వం హర్యానా రాష్ట్రం నుంచి ఎంపికైన అగ్నివీరులకు ప్రత్యక్ష నియామకంలో 10% క్షితిజ సమాంతర రిజర్వేషన్ను అందిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి constable, mining guard, forest guard, jail warden, SPO పోస్టుల భర్తీలో ఈ 10% రిజర్వేషన్ అమలు చేస్తామని సీఎం తెలపడం గమనార్హం.